హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. YSRCP ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ విన్నాక 160 సీట్లు పైగానే వస్తాయని ఖచ్చితంగా నమ్ముతున్నారు. ఎందుకోసంటే వారి నమ్మకాలు వారికి ఉన్నాయి, వారి రీజన్స్ వారికి ఉన్నాయి. వారి రీజన్స్ ఏంటో అనేది తర్వాత చెప్తాను. అలాగే తెలుగుదేశం ఎవరైతే పందెం రాయలు ఉన్నారో, బెట్టింగ్ బాబులు ఉన్నారో వాళ్ళైతే కూటమి తరపున చంద్రబాబే సీఎం అవుతాడని అబ్బో లక్షలు కోట్లలో కూడా పందాలు కాసేస్తున్నారు. మరి వారి ధైర్యం ఏంటి? ఇక్కడ ఇరు పక్షాలు కూడా పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే పబ్లిక్లో జనంలోకి వచ్చేసరికి తెలుగుదేశం తరపున ఎక్కువ ప్రచారం జరుగుతుంది. బాగా ఊదర కొట్టేస్తున్నారన్నమాట. మా చంద్రబాబు నాయుడే సీఎం అయిపోతాడు, చంద్రబాబు నాయుడే సీఎం అయిపోతాడు. ఎందుకు? ఇటు వైఎస్ఆర్సీపీ ఏ బలంతో ఏ నమ్మకంతో చెప్తుంది, అటు చంద్రబాబు ఏ నమ్మకంతో ఏ ధైర్యంతో చెప్తున్నాడు. వైఎస్ఆర్సీపీ చెప్పేది ఏంటంటే వారి నమ్మకం, మేము ఈ 5 ఏళ్లుగా ఇదిగో పలానా పని చేశాం అని చెప్పి చూపించి, పరిపాలన చూపించి వారికి మేలు చేశాం గనక వారు కృతజ్ఞతగా మాకే ఓటేస్తారు అనే నమ్మకంతో వైఎస్ఆర్సీపీ ఉంది. మరి తెలుగుదేశం, చంద్రబాబు అండ్ కో ఈ కూటమి ఏదైతే ఉందో వీళ్ళేమనున్నారంటే గత 14 సంవత్సరాల చంద్రబాబు ఏదైతే పరిపాలించాడో వాటన్నింటినీ జనం మర్చిపోయి ఉంటారు. అలాగే కొత్తగా హామీలు ఏవైతే ఇచ్చామో ఈ హామీలు ఉచితంగా 3 సిలిండర్లు, ప్రతి మహిళకు 1500, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇలాంటి బంపర్ ఆఫర్లు మనం ప్రకటించాం కదా. ఈ ఆఫర్లు చూసి జనం ఎందుకు అట్రాక్ట్ కారు, ఎందుకు మోసపోరు అనే టైప్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ రెండే రెండు, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు చేసింది చూపిస్తూ ఉంటే వీళ్ళేమో చెయ్యబోయేది చూపిస్తున్నారు. అలాగే మనం ఎలక్షన్కి ముందు ఒక వారం రోజుల క్రితం వరకు కూడా వైఎస్ఆర్సీపీ తిరుగులేదు, చాలా బలంగా ఉంది అని అనిపించింది. కానీ లాస్ట్ 7 రోజులు ఏదైతే ఉందో ఆ 7 రోజుల్లో భూములు, మీ భూములు జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటారు అని చెప్పి ఏదైతే తెలుగుదేశం విష ప్రచారం చేసిందో ఆ విష ప్రచారాన్ని జనం బాగా నమ్మేశారు. అలా నమ్మేశారు కాబట్టి వారందరి ఓట్లు మనకే పడతాయి అని చంద్రబాబు నాయుడు అండ్ కో బలంగా నమ్ముతున్నారు. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మేది మొత్తం నా వలన మహిళలందరూ లబ్ధి పొందారు, ప్రతి మహిళ అకౌంట్లోకి నేను డైరెక్ట్గా నేరుగా డబ్బులు పంపించాను, అక్కడ మగవారి కంటే మహిళలకే మనం ప్రియారిటీ ఎక్కువ ఇచ్చాం, ఇల్లు స్థలాలు ఇచ్చేటప్పుడు కూడా మహిళల పేరునే రిజిస్ట్రేషన్ చేశాం, అలాగే గతంలో మద్యపాన నిషేధం చెప్పింది ఆడవారి గురించే చెప్పాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చేయమంటున్నారు, వీళ్ళైతే తక్కువ ధరకే ఎక్కువ మద్యం, నాణ్యమైన మద్యం ఇస్తామంటున్నారు. అది మహిళల్ని ఆకర్షిస్తుందా? ఖచ్చితంగా వికర్షిస్తుంది కదా. అది కామన్ మ్యాన్ ఆలోచించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అని ప్రకటించడం వల్లే గెలిచాడని భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని కూడా ఒప్పుకోవాల్సి ఉంటుంది కదా. తక్కువ ధరకే ఎక్కువ మద్యం ఇస్తామని చంద్రబాబు నాయుడు అంటే అది మూర్ఖత్వం కాదా? సరే, వృద్ధులు ఎవరైతే వృద్ధులు ఉన్నారో మండు టెండని కూడా లెక్క చేయకుండా ఓట్లు వేశారనంటే ఎవరి కోసం వేశారనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి ఏమని అనుకుంటారంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే కృతజ్ఞతగా, ఎస్ మా కన్న కొడుకులాగా, మా సొంత మనవడిలాగా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఇంతకాలం చూసుకున్నాడు కాబట్టి ఇలా వచ్చి ఎండల్లో కృతజ్ఞతగా ఓటు వేశారని అనుకుంటారు. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటారు, మేము 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామంటున్నాం, 4000 ఇస్తామంటున్నాం కాబట్టి, అది కూడా గత ఏప్రిల్ నుంచి ఎప్పటి నుంచి ఇచ్చేస్తామని అన్నారు కదా, అలా ఇస్తాం అనడం వల్లే వాళ్ళందరూ గంపగుత్తగా వచ్చి ఓటు వేస్తున్నారనేసి వీళ్ళు అనుకుంటారు. రెండు వైపులా రెండు రకాలుగా ప్రచారాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సమర్థంగా తిప్పికొట్టగలిగారా జనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ, లేదు ప్రజలు గుడ్డిగా నమ్మారా అనేది. ఇక్కడ మన అభిప్రాయాలు ఏ రకంగా ఉన్నా కూడా ఓట్లయితే ఆల్రెడీ నిక్షిప్తం జరిగిపోయాయి, అభిప్రాయాలు మారవు. తెలుగుదేశం వాళ్ళు ఓ తెగ గోల ఎందుకు చేస్తున్నారు? కేవలం కంచు మోగినట్లు కనకంబం రోగునా, మొన్నటి వీడియోలో చెప్పాను అది. వాళ్ళు గోల పెడుతూనే ఉంటారు, గోల పెడుతూనే ఉంటారు. 4వ తారీఖు దాటిన తర్వాత రిజల్ట్స్ కనిపించగానే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏదైతే కాన్ఫిడెంట్, నిజంగా ఆయనలో కాన్ఫిడెన్స్ లేకపోతే ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్పరు. ఆయనకి పక్కాగా స్కెచెస్, పక్కాగా క్యాలిక్యులేషన్స్ ఉంటేనే ఆయన మాట్లాడతారు. ఆయన ఆ మైండ్తో క్యాలిక్యులేషన్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఏ నియోజకవర్గం ఎంత మెజారిటీ వస్తుంది, ఏ ఏ నియోజకవర్గాలు గెలవబోతున్నాం, ఇదంతా పక్కా క్యాలిక్యులేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండడం వల్ల, అదీగాక సామాజిక సమీకరణాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సమీకరణాలు వేసుకున్నారో ఆ సామాజిక సమీకరణాలు కూడా ఫలించడం వల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పిక్చర్ క్లారిటీ వచ్చేసింది. ఆ పిక్చర్ క్లారిటీ రావడం వల్లనే ఈరోజు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడారు. లేకపోతే ఆయన కాన్ఫిడెంట్గా మాట్లాడరు, సైలెంట్గానే ఉంటారు, ఆ తర్వాతే చూసుకుందాంలే అని చెప్పేసి. కానీ ఈరోజు ప్రకటించేశారు, ఏది గతంలో కంటే అంటే 151 కంటే ఎమ్మెల్యేల సంఖ్య పెరుగుతుందని, 22 ఎంపీ సీట్ల కంటే కూడా పెరుగుతాయని చెప్పేసి. అది మనం కొద్ది రోజులు చూడబోతున్నాం. మరి తెలుగుదేశం వారి తరపున వారు ఎంతసేపు అంత హంగామా చేస్తారు తప్ప ఏ కారణంతో ప్రజలు మీకు ఓట్లేశారు అంటే చెప్పరు. సంక్షేమ పథకాల మీద ఎక్కువగా ఇదేదైతే ఉందో వాటి మీద నమ్మకం పెట్టుకున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి విదేశాలు పారిపోతున్నాడని ప్రచారం చేస్తారు వీళ్ళే. వీళ్ళే చంద్రబాబు నాయుడు, వీళ్ళ పవన్ కళ్యాణ్, వీళ్ళు కూడా ఆల్రెడీ పారిపోతున్నారు అన్న సంగతి వీళ్ళకి గుర్తుండదో మర్చిపోతారో అర్థం కాదు. ఇంకా మెయిన్గా ఇంకో పాయింట్ చెప్పాలనుకున్నాను, అది ఇంకొక వీడియోలో చెప్తే బాగుండేది అనుకుంటా, కానీ ఈ వీడియోలోనే చెప్తా. మోడీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా కూటమి కోసం ఎందుకు పనిచేశారు, ఆఖరిలో మోడీ గారు జగన్మోహన్ రెడ్డి మీద అభాండాలు ఎందుకు వేశారు? ఇది చాలా చిన్న అంటే లాజిక్తో కూడుకున్నది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు లేనట్టుగా చాలా మంచిగా ఉంటూనే ఎవడైనా సరే నీకెందుకు, నీకు తడి అంటకుండా నేను అక్కడ గొంతు కోసేస్తాను అని చెప్తే చాలామంది లేదు లేదు ఆయన మంచోడు, ఆయన చేయకండి అలాగంటారు. కానీ మళ్ళీ రాజకీయంలోకి వచ్చేసరికి ఏమవుతుంది అంటే నిజంగా నా చేయికి తడి అంటదా, నిజంగా నా మీదకి రాదు కదా, అలా అయితే ట్రై చేయి అంటారు. అది గమనిక. మనకి బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై ఆ సినిమా చూశారు కదా, ప్రభాస్ ఉంటాడు అందులో. ఎవరన్నా శివన్నని వెయ్యాలి అంటే ప్రభాస్కి డీల్ కుదుర్చుతారు. ప్రభాస్కి డీల్ కుదిర్చేటప్పుడు ఆడు వేసేస్తాను అంటాడు, రాత్రి రాత్రి వేసేస్తాను, ఉదయంకే ఏదో వేసేస్తాను అని అంటాడు. రే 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 ఎవరినరా వేసేసేది, అవతల శివన్నరా అని చెప్పి కోట శ్రీనివాసరావు గట్టిగా చెప్తాడు. ఎందుకంటే వాడు మామూలుడు కాదు శివన్న అని. కాకపోతే వీళ్ళు చెప్తారు, నమ్మకంగా చెప్తారు పలానా టైప్లో అని. అవునా అయితే ట్రై చేయమను అంటే మనకేం పోయిందిలే ట్రై చేయమను అని చెప్పేసి. అలాగే ఇక్కడ సోనియా గాంధీని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎదిరించారో, సోనియా గాంధీ ఎందుకు భయపడింది? జగన్మోహన్ రెడ్డి అనేవాడు మహాశక్తిగా ఎదుగుతాడు, అలాంటి వాటిని ముందే తుంచేయాలి అని చెప్పి సోనియా గాంధీ ఆ రోజు ట్రై చేసింది. ఇప్పుడు మోడీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఏకుమేకవుతాడో ఈసారి గెలిస్తే అని చెప్పేసి చిన్న భయం అనేది ఆయనలో ఉంటుంది, పక్కాగా ఉంటుంది. ఎందుకంటే మొదటిసారికే ఇంత సునామీ సృష్టించి ఇంతనిగా దేశ రాజకీయాల్లో నలుగుతున్న పేరు, ఒక యువకుడిగా అన్ని రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకుంటున్న ఈయన పథకాలని ప్రతి రాష్ట్రంలో కూడా ఏ పథకం ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి పేరు తలవకుండా ఉండరు. మరి అలాంటి వ్యక్తిని ఈసారి వదిలితే ఇంకా బలపడతాడు కదా. అందుకు ఒకే ఒక్క చిన్న కారణంతో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూనే, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూనే ఇంకొక వైపు చిన్నగా దెబ్బతీద్దాం. కారణం ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడికి జీవన్మరణ సమస్య. అయితే ఈ ఎలక్షన్తో రాజకీయంగా మళ్ళీ పునరుత్తేజం పొందడం, లేదంటే పూర్తిగా రాజకీయ సమాధి చెందడం.
పవన్ కళ్యాణ్కి కూడా సేమ్ అదే పొజిషన్, చావో రేవో తేల్చుకోవడం. 14 సంవత్సరాలు అయింది రాజకీయాల్లోకి వచ్చి, అయినా ఏమీ సాధించలేదనే ఒక ప్రెస్టేషన్. వాటి నుంచి వాళ్ళిద్దరూ కూడా అదే పట్టుదలతో ఉండేటప్పుడు కొంచెం సాయం అందించితే మనకేమైపోద్ది, మనకొచ్చే నష్టం ఏం లేదు కదా. జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ క్లియర్గా చెప్తుంటారు, వాళ్ళు ఏదో అడుగుతున్నారు, నీకేమైనా నష్టం ఉందా? నాకేం నష్టం లేదు, మీరు వాళ్ళతో కలిసి ఉంటే కనుక నా మైనారిటీ వాళ్ళ ఓట్లు నాకు ఉంటాయి, మీకు ఎలాగో వాళ్ళు యాంటీగా ఉంటారు, మీరు ఎలాగో మైనారిటీ వాళ్ళకి యాంటీ, మీరు వాళ్ళతో కలిస్తే కనుక నాకు ప్లస్సే జరుగుతుంది తప్ప మైనస్ జరగదు, మీ ఇష్టం, మీరు నాకు సపోర్ట్ చేస్తే చేయండి, లేకపోతే వాళ్ళతో కలవండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అలా చెప్పడం వల్ల వీళ్ళకి బీజేపీకి రెండు పాయింట్లు కూడా ప్లస్ మైనస్ ఉన్నాయన్నమాట. అందుకే ఒక కత్తి కొంచెం అటు అందించారు, అధికారులను మార్చడంలో కానీ, కొంచెం ఓటింగ్ సరళి మారడంలో కానీ, ఇలాంటి వాటిల్లో కొంత కొంత ఎక్కడైతే డబ్బు పంచాల్సి వస్తుందో అలాంటి దగ్గరలో కానీ టీడీపీకి కొంత హెల్ప్ఫుల్గా ఉన్నారు అనేది. అలాగే ఒకవేళ ఈ ఎలక్షన్లో తేడా కొడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చంద్రబాబు నాయుడు మీద మళ్ళీ యాక్షన్స్ తీసుకుంటే అప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తన నేరాలని కప్పిపుచ్చుకోవడానికి, నేరాల నుంచి బయటపడడానికి మోడీ సహాయం కావాలి కాబట్టి వాళ్ళిద్దరూ కలిశారు. ఇప్పుడు పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు ఓడినా అణచివేయడానికి మోడీ ఇంతలాగానే ప్రయత్నం చేస్తాడనడంలో అస్సలు అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాజకీయంగా తొందరగా బయట తీసి పడేయాలి అనేది ఆలోచనలు ఉంటాయి. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని రకాల ఆలోచనలు ఉంటాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. Bye bye.